వెళ్ళాను, ఎందుకు చెప్పులు?
వేదా సీడ్స్ వారి పత్తి విత్తనాలు ప్లాటినం, చంద్ర గోల్డ్, ధర్మా గోల్డ్, అదేవిధంగా గౌతమి గోల్డ్ మంచి నాణ్యమైనటువంటి దిగుబడులు ఇస్తూ సుమారుగా ఒక ఎకరానికి 20 నుంచి 26 క్వింటాలు. ఈ సంవత్సరం అయితే ఏప్రిల్లో 7వ తేదీన నాటినటువంటి ప్లాటినం విత్తనం సెప్టెంబర్ 7 వరకు దిగుబడి 26 క్వింటాలు వచ్చినటువంటి విత్తనం ప్లాటినం. జత రావాలండి. మంచి నాణ్యమైనటువంటి విత్తనం. మొక్క అయితే వేపుగా పెరిగి సైడ్ కొమ్మలు తక్కువగా ఉండి గాలి వెలుతురు ఎక్కువగా ఉండటం వల్ల గులాబీ రంగు పురుగు కానీ రసం పీల్చు పురుగులైతే తక్కువగా ఉంటాయి. మంచి నాణ్యమైనటువంటి పత్తి విత్తనాలను అందిస్తున్నటువంటి వేదా సీడ్స్ వారి విత్తనాలని వాడి మంచి దిగుబడులు పొందవలసిందిగా కోరుతున్నాము.
Hi brother.
రావాలండి, జత రావాలి. కోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో KMK bulls కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. 8వ జత రావాలి. 9, 10 జతల వారు రెడీగా ఉండాలి. మణికంఠ రావాలండి, మీ జత రావాలి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి.
రావాలి, జత రావాలి. మణికంఠ రానివ్వండి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర ఆశీస్సులతో KMK బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం.
కందిమల్ల రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited MD Haribabu గారు, RM T Antony Reddy గారు.